నమస్తే, నా పేరు కోపల్ల ఫణికుమార్, telangana federal నుంచి. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. అదేమిటంటే telangana హైకోర్టులో స్థానిక సంస్థల ఎన్నికలపై విచారణ జరిగింది. లాయర్ సురేందర్ కేసు ఫైల్ చేశారు. ఏమనంటే స్థానిక ఎన్నికల నిర్వహణలో ప్రభుత్వం కావాలని జాప్యం చేస్తోందని. దీని మీదనే ఈరోజు హైకోర్టు విచారణ జరిపింది. హైకోర్టు ఏమడిగిందంటే విచారణలో ఎన్నికలను ఎప్పుడు నిర్వహిస్తారు అని సూటిగా ప్రశ్నించింది ప్రభుత్వాన్ని. దాంతో అడ్వకేట్ జనరల్కి ఏం చెప్పాలో సమాధానం అర్థం కాలేదు. ఎందుకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు వర్తింపజేయాలి అని ప్రభుత్వం గట్టిగా నిర్ణయం తీసుకునింది. దాని ఆధారంగానే ఒక జీవో కూడా ఇచ్చింది. అంతకుముందు బిల్లులు, ఆర్డినెన్సులు రకరకాలుగా విడుదల చేసింది. అయితే ఏది చెల్లుబాటు కాలేదు. చివరికి జీవో నైన్ అమలు పైన హైకోర్టు ఈ నెల తొమ్మిదవ తేదీన స్టే ఇచ్చింది. కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు అయితే వర్తింపజేసే అవకాశం లేదు. ఇది దీంతో వచ్చేసింది. హైకోర్టు ఇచ్చిన స్టేని సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో కేసు వేసింది. అయితే కేసు విచారించినటువంటి సుప్రీంకోర్టు నిన్న అంటే గురువారం ఏం చెప్పిందంటే, హైకోర్టులో విచారణ ఉండగా మళ్ళీ మా దగ్గరికి ఎందుకు వచ్చారు కాబట్టి మీరు హైకోర్టులోనే తేల్చుకోమని చెప్పేసింది. సో ఇప్పుడు హైకోర్టులో మళ్ళీ కేసు వేయాలంటే సాధ్యం కాదు. ఎందుకు? జీవో నైన్కు సంబంధించి స్టే మీద నాలుగు వారాలు హైకోర్టు విచారణకు వాయిదా వేసింది. అంటే ఇప్పుడిప్పుడే విచారణ జరగదు. ఇప్పుడు జరిగి ఒక ఒక వారం పైన ఉంటుంది అంతవరకే. ఇంకా మూడు వారాలు వెయిట్ చేయాలి. ఈలోపు ఏం చేయాలన్నది రేవంత్ ప్రభుత్వానికి అర్థం కావటం లేదు. నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో కూడా ఇదే విషయం మీద సుదీర్ఘమైన చర్చ జరిగినా కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోయారు వాళ్ళు. ఈ లోపలే సురేందర్ అనే లాయర్ వేసినటువంటి కేసు ఈ రోజు విచారణకు వచ్చింది. దాంతో హైకోర్టు స్పష్టంగా చెప్పింది, ఎప్పుడు ఎన్నికలు నిర్వహిస్తారు, మాకు తేదీ చెప్పండి అని చెప్పేసింది. ప్రభుత్వము, ఎలక్షన్ కమిషనరు ఇద్దరూ మాట్లాడుకుని ఒక నిర్ణయం తీసుకుని ఆ ఎలక్షన్ డేటును మాకు చెప్పాలి అని చెప్పేసి చెప్పింది. దాంతో అడ్వకేట్ జనరల్ ఏం చేశారంటే ఒక రెండు వారాలు గడువు అడిగారు. మేము ప్రభుత్వంతో మాట్లాడతాము, అలాగే ఎలక్షన్ కమిషనర్తో కూడా మాట్లాడతాము, కాబట్టి ఒక రెండు వారాలు గడువు కావాలని రిక్వెస్ట్ చేసుకున్నారు. అడ్వకేట్ జనరల్ రిక్వెస్ట్ మేరకు హైకోర్టు కేసును రెండు వారాలు వాయిదా వేసింది. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఈ రెండు వారాలలోనే ఎన్నికలు నిర్వహణ తేదీని ప్రభుత్వం ఖచ్చితంగా ప్రకటించాల్సిందే. ఎందుకు? హైకోర్టుకు చెప్పాలి, లేదంటే కనుక హైకోర్టు దగ్గర నుంచి అక్షింతలు తప్పవు. ఈ సమస్య అంతా పక్కకు పెట్టుకుని ఎన్నికలు సజావుగా నిర్వహించుకోవాలనుకుంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధ్యం కాదు. మరి ఇప్పుడు ఉన్నటువంటి రిజర్వేషన్లు ఏమిటి? ఇరవై ఐదు శాతం. మొత్తం రిజర్వేషన్లు యాభై శాతానికి మించకూడదు అన్నటువంటి ఇదివరకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం బీసీలకు ఇప్పుడు ఇరవై ఐదు శాతం ఉంది, ఎస్సీలకు పదిహేను శాతం ఉంది, ఎస్టీలకు పది శాతం ఉంది. సో ఈ యాభై శాతం స్లాబ్ లోపలే ఎన్నికలు నిర్వహించుకోవచ్చు. ఈ విషయము దానికి అసలు రాష్ట్ర రేవంత్ ప్రభుత్వానికి అసలు అడ్డే లేదు, ఎప్పుడైనా నిర్వహ నిర్వహించేసుకుని ఉండొచ్చు. ఇక ఇది కాదు అంటే పార్టీ పరంగా మాత్రమే రిజర్వేషన్లు వర్తింపు చేసుకుంటే సరిపోతుంది అనుకుంటే అలా చేసుకోవచ్చు. అప్పుడు నలభై రెండు శాతం మాత్రమే అవసరం లేదు. జనాభా దామాషా ప్రకారం యాభై ఆరు పాయింట్ మూడు ఏడు శాతం బీసీలు తెలంగాణలో ఉన్నారని కులగణనలో తేలింది కదా. ఆ యాభై ఆరు శాతం ఇచ్చుకున్నా కూడా రేవంత్ ప్రభుత్వాన్ని అడ్డుకునే వాళ్ళు లేరు, ప్రశ్నించే వాళ్ళు లేరు. ఇదే విషయం మీద కోర్టుకు పోయినా కూడా చెల్లుబాటు కాదు. కాబట్టి పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయటం ఒకటే మార్గం. లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి రిజర్వేషన్ల పద్ధతిలో బీసీలకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లని పరిమితం చేస్తూ ఎన్నికలు నిర్వహించుకోవాలి. ఏదేమైనా కానీ ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ప్రభుత్వం మీద హైకోర్టు బాగా ఒత్తిడి పెంచేస్తోంది అనేది అర్థమవుతోంది. మరి రెండు వారాల్లో రేవంత్ ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుంది, హైకోర్టుకి ఏం చెబుతుందో చూడాలి. Thank you.